What is this? నా సీట్లోకి వచ్చావేంటి?
క్యా మజా కూడా రా బేబీ, ఇది నీ సీటా? అసలు నా సీట్లోకి నువ్వు ఎందుకు వచ్చావు?
ఇది నీ సీటా?
ఏం డౌటా? స్టీరింగ్, బ్రేక్,
బండి అయిపోయిందేంటి? అమ్మాయి ఇది
డోలి డోలి ఆన్.
ఏం తాతయ్య?
ఏంటోనమ్మా ఏరియా మారిపోయింది, బండి అయిపోయిందేంటమ్మా?
ఏమో నాకేం తెలుసు.
మిస్టర్ డైమండ్, నీ బుగ్గ మీద లిప్స్టిక్ ఏంటయా?
క్యా లిప్స్టికా? మీరేం కంగారు పడద్దు. అసలు రాత్రి ఏం జరిగిందంటే,
తాతయ్య, రాత్రి అతని బుగ్గని అతనే ముద్దు పెట్టుకున్నాడు.
అతని బుగ్గని అతనే ముద్దు పెట్టుకున్నాడా? ఇదేదో చార్మినార్ వెళ్ళి తాజ్మహల్ ముద్దెట్టుకున్నట్టు లాజిక్ ఏది?
ఇక్కడ నో లాజిక్, ఓన్లీ మ్యాజిక్.
ఓ
అసలు ఏరియా అంటే మనం ఇక్కడ దాకా రావటం ఏంటి? గంట పనికి 2 రోజులు వేస్ట్ వేస్ట్. అసలు డైమండ్ డైమండ్ ఎక్కడ?
ఆహా, డైమండ్ డైమండ్ అంటావు కానీ నువ్వే ఒక డైమండ్ అయ్యా.
డైమండ్
4 గంటల్లో రాత్రికి రాత్రి 700 కిలోమీటర్లు తీసుకొచ్చావంటే ఎంత టెరిఫిక్ డ్రైవింగు.
700 కిలోమీటర్లా?
ఇంకా ద్వారక 50 కిలోమీటర్సే ఉన్నాయా?
What a beautiful location.
రాత్రికి రాత్రి 700 కిలోమీటర్ ఎలా తీసుకొచ్చాను? 700 కిలోమీటర్లు అదే ఎలా తీసుకొచ్చాను?
నువ్వు తీసుకొచ్చి నన్ను అడుగుతావేంటా?
అదే
ఎలా చెప్తా అడిగితే?
ఏమైంది ఏమైంది?
రాత్రి కొబ్బరి కోలా దెబ్బకే కడుపులో తుఫాను చెలరేగింది. ఇది ఎక్కడా?
ఏంటయ్యా ఏంటి? నేను సర్వెంట్ లా కనపడుతున్నా? సర్వెంట్ లా కనపడుతున్నా?
అది కదా అర్జెంటే హెల్ప్.
నేను వచ్చింది దేనికి, ఇక్కడ జరుగుతుంది ఏంటి? బండి ఎక్కవయ్యా, ఎక్క.
తాతయ్య,
అమ్మా వస్తున్నా. ఏంటమ్మా?
తాతయ్య, ఈ జలపాతాన్ని చూస్తుంటే చాలా ఇన్స్పిరేషన్ గా ఉంది.
నాకు కూడా
ఇక్కడే స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి డైరెక్ట్ గా అక్కింటికి వెళ్ళిపోదాం. ఓకే?
అబ్బబ్బబ్బబ్బా, ఏమి డ్రెస్ రా, అబ్బా సెక్సీ ఫిగర్ రా.
నాకు ఒక ఈత ఈదాలనే ఉంది, కానీ ఆ డ్రైవర్ వీరబాహుల్లా రెచ్చిపోతున్నాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, చంపేసేలా ఉన్నాడు. వెళ్ళిపోదాం రమ్మా, హోటల్కి స్నానం చేద్దాం.
రే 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 సార్ సార్, ఏంటండి ఏంటండి ఇది? స్నానం చేస్తే వద్దంటానా? ఇలాంటి జలపాతంలో తప్పకుండా అందరూ స్నానం చేయాలి, ముఖ్యంగా ఆడవాళ్ళు. వాళ్ళు స్నానం చేస్తే ఒళ్ళంత వజ్రం అవుతుంది, మనసు మాణిక్యం అవుతుంది. మీరు అలా వెళ్ళి తప్పకుండా సాయంత్రం దాకా హ్యాపీగా స్నానం చేయండి.
I don't need your permission.
అమ్మాయి,
మీరెక్కడికి మరి?
అమ్మాయికి సాయంగా వెళదామని పోస్ట్ పోన్ చేశా.
ఇది ఇది అయిపోయావు అయిపోయావు. ఇలా ఆపితే కడుపులో గ్యాస్ ఫామ్ అయ్యి గుండె కొట్టుకుని మిషన్ అయిపోతుందని ఇండియా టుమారోలో చెప్పారు.
మరి చోటు
చోటు అటు ఉందయ్యా, అటు వెళ్తే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
అమ్మాయి.
అమ్మాయి నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళి అన్లోడ్ చేయవయ్యా.
అవునా, చేప అంత కూడా చేసిందమ్మా?
అవును తాతయ్య, మనిషి అంత చేప, బిగ్ ఫిష్.
నీటిలో చేపలకు కూడా నగల మీద మోజు పెరిగిపోతుందన్నమాట. What a change it is.
అది ఏ ఒరిజినల్ డైమండ్ నెక్లెస్ అని అనుకుని ఉంటుంది పిచ్చి చేప. కానీ అమెరికా ఎగ్జిబిషన్ లో కొన్న గాజురాల నెక్లెస్ అని తెలిస్తే ఫీల్ అవుతుంది పాపం.
గాజురాలుగా ఇది ఇది పిచ్చి డైమండా?
అదేనమ్మా, మనం బయలుదేరిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఏదో పిచ్చి గ్రహం మనల్ని వెంటాడుతోంది.
ఇక లాభం లేదు, ఫినిషింగ్ టచ్. పిచ్చి గ్రహం కాదు, మొండి గ్రహం, శతమొండి గ్రహం.
నువ్వు
స్టువర్ట్పురం స్కూల్లో ట్రైనింగ్ అయి చంబల్ వ్యాలీ యూనివర్సిటీలో కంప్యూటరైజ్ గజ దొంగని డిగ్రీ తీసుకున్న గజ్జల బాబురావుని. మా దొంగలకు చాలా సెంటిమెంట్ అయ్యా. మాకు కావాల్సింది వస్తువులే, కానీ మీరే అతి తెలివితో మీ ప్రాణాల మీదకి తెచ్చుకుంటారు. అప్పుడు వ్యాన్ తోయమన్నప్పుడు సూట్ కేస్ వ్యాన్లోనే పెట్టేసుంటే నాకు కావాల్సిన నెక్లెస్ మాత్రం నేను తీసుకుని మీ లగేజ్ హ్యాపీగా కొరియర్లో పంపించేసి ఉండేవాడిని. కానీ ఇప్పుడు ఏంటి ఏంటి ఏమైంది? మీ ప్రాణాల మీదకి మీరే తెచ్చుకున్నారు. ఎందుకయ్యా, ఎందుకు నన్ను హంతకుడిని చేస్తున్నారు? ఎందుకు నన్ను హంతకుడిని చేస్తున్నారు?
ఏంటయ్యా బాబు, డ్రైవరు కాస్త డ్రాకులా మారిపోయావు. అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? నువ్వెవరు?
నా బ్యాక్గ్రౌండ్, నా డేట్ ఆఫ్ బర్త్, నా బయోడేటా అంత తర్వాత. ముందా పెట్టు తెరిచి నేను అడిగింది నాకివ్వు. పెట్టు తెరువు మిస్టర్ ఫ్రెడ్రిక్సన్.
ఫ్రెడ్రిక్స్ అన్న ఆడేవాడు. నా పేరు పెద్దగద్దల పేరయ్య.
పెద్ద
గెద్దల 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 గెద్దల.
మరి మరి ఈ అమ్మాయి పేరు Samantha Victoria?
What Victoria?
Victoria ఏంటయ్యా బ్యాక్టీరియా లాగా? దాని పేరు సత్యవతి, ఎలియాస్ సత్య.
ఇది సత్య.
సత్యే
మరి నువ్వు ఎవరా? నువ్వు ఫ్రెడ్రిక్సన్ కాదు, పేరయ్య.
కాదు, పేరయ్య సత్య కాదు.
అది విక్టోరియా కాదు. మరి ముందు ఎందుకు చెప్పలేదు? ముందు ఎందుకు చెప్పలేదు? What is what what ఏంటి what ఏంటి? అసలు మీ పేర్లు ఇవేనని నాకు ఎయిర్పోర్ట్లోనే చెప్పచ్చు కదా.
చెప్పనిచ్చాడు.
అరే మీ వెనక ఒక దొంగ ఫాలో అవుతున్నాడు, వాడికి డీటెయిల్స్ చెప్పాలని జ్ఞానం లేదు మీకు. ఎందుకు ఏళ్ళు వచ్చాయి? మీ పేర్లు దాచి నా చేత ద్వారకాయాత్ర చేద్దామనే. నువ్వైనా చెప్పొచ్చు కదా. ఎక్కమంటే వెనక్కి ఎక్కేశారు, తాగేశారు, బాగా తినేశారు, dance, water falls, swimming.
Why should we tell our names? అసలు అడగడానికి నువ్వెవరు? What concern is it to you?
బాబు, నువ్వు అనుకున్న వాళ్ళం మేం కాదు, మమ్మల్ని వదిలేయ్ బాబు.
ఏంటయ్యా వదిలేది? ఏంటి వదిలేది? 2 రోజులైంది మీ వల్ల నా బడ్జెట్ అంతా వేస్ట్. ఏది సూట్ కేసు తిండి ఏదో ఒకటి ఇవ్వండి, ఇవ్వండి.
Don't move. మొదటి నుంచి నాకు నీ మీద అనుమానమే. నీలాంటి బడా దొంగల్ని 10 మందిని అమెరికాలో నడి రోడ్డు మీద ఒకేసారి కాల్చి పారేశాను.
My granddaughter.
Gun more powerful than knife, so I will close.
Yeah, yes, I will throw it.
చూసారా మీరిద్దరు ఎలా ఫుల్స్ అయిపోయారు? అసలు ఇదంతా నేను ఎందుకు చేశానో తెలుసా? మా డైమండ్ ట్రావెల్స్ వాళ్ళు ట్రావెలర్స్ హైవేలో వెళ్తుంటే సడన్గా రాబర్స్ వచ్చి అటాక్ చేస్తే వాళ్ళ నుంచి ఎలా డిఫెండ్ చేసుకోవాలో చూపించడం కోసం. ఈ రోజు మీ ఇద్దరికి చేసి చూపించాను. మీరు ఈ టెస్ట్లో పాస్ అయ్యారు. So you pass the test. So come on come on, let us continue our journey. Come come, మీరు వెళ్ళి కూర్చోండి, హ్యాపీగా వెళ్దాం.
Don't play games.
<laughs> చూడు, ఆడదానికి తలలో పువ్వు, చేతిలో పన్నుంటే బాగుంటుంది. ఇలా చేతిలో పిస్టల్ ఉంటే ఏమాత్రం బాగుండదమ్మా.
నో, పిస్టల్ ఉంటేనే నీలాంటి వాళ్ళకి మేం ట్రైనింగ్ ఇవ్వగలం.
ఓ
Go back.
అరే ప్లీజ్ చెప్పేది విను.
Move.
ఓకే, ఇంతేనా? దీనికి ఇంత సీన్ ఉంది. Okay, no problem.
Come on,
Okay, no problem. నా బ్యాగ్ బ్యాగ్.
Stupid bag. Diamonds are forever. Diamonds are forever. Diamonds are forever. Diamonds are forever.
వెళ్ళండి వెళ్ళండి. ఓకే. ఎవరయ్యా చేతిలో పిస్టల్ పట్టుకుని బెదిరించేసింది? అమ్మో, టూ మచ్. సరే, వేస్ట్ టైం అంతా వేస్ట్. 2 రోజులు వేస్ట్ అయిపోయింది వెళ్తా. ఇగొద్దు మనకి, back to Mumbai. Mumbai better మనకి. ముంబై చెక్కేస్తే బెటర్. ఎటు ముంబై? ఓ ఇటు ద్వారకానా? ఓ అటు ముంబై. ఓకే, ఏరే కమ్, ముంబై వస్తున్నాం వస్తున్నాం ముంబై.
హే దొంగ దొంగ వచ్చాడే, అన్నీ దోచుకుపోతాడే. హే ముంబైలోని మునగాడే, జంతర్ మంతర్ చేస్తాడే. దొంగ దొంగ వచ్చాడే, అన్నీ దోచుకుపోతాడే. ముంబైలోని మునగాడే, జంతర్ మంతర్ చేస్తాడే. సెంటర్లో డాష్.